Good evening to everyone, welcome back to my channel. Today మన వీడియో అండి కర్ణాటక స్టైల్లో హంపి చట్నీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, దోశలోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్దాం అండి. కర్ణాటక స్టైల్లో హంపి చట్నీ చూపించబోతున్నానండి. ఇడ్లీలోకి దోశలోకి సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీ దోశతో తింటే ఎన్ని దోశలు లోపలికి పోతాయో నేను చెప్పలేనండి. దానికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించాలండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక ముక్కాలు కప్పు పల్లీలు వేసుకున్నానండి. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. దీంట్లో ఓన్లీ కారానికి పచ్చిమిర్చి అండి. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు తెల్లబాయలండి, ఇలా తొక్కు తీసి వేసుకున్నాను. చిన్న అల్లం ముక్క అండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకోండి. ఒక చిన్న ఆనియన్ అండి, ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. జస్ట్ ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చట్నీ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి. దోశలోకి అయితే చాలా బాగుంటుంది. కొంచెం పుదీనా వేసుకోండి, జస్ట్ కొద్దిగా వేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలండి వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం అలా ఉంచేయండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్నాక ఎక్కువసేపు అవసరం లేదండి. జస్ట్ ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. దీన్ని బాగా చల్లారనివ్వాలండి, అప్పుడే మనం మిక్సీలో వేసుకోవాలి. ఇది బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నామండి. కొంచెం సాల్ట్, అవసరమైనండి వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందామండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కొద్ది కరివేపాకు. దోశలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. మీకు కానీ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి.